ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండున్నర మధ్యలో అవుతుంది రాత్రిపూట. ఇదిగోండి వర్షం చూడండి, మొన్న పడాల్సింది ఫుల్గా, కానీ ఈరోజు మాత్రం ఉరుములు మెరుపులతో పెద్ద పెద్ద ఉరుములు అండి. అసలుకి పెద్ద పెద్ద శబ్దంతో దమా దమా అనుకుంటా ఉరుములు మాత్రం తెగ కురిసినాయి. ఇదిగోండి వర్షం స్టార్ట్ అయింది, వర్షం మాత్రం తెగ పడతా ఉంది. జల్లు ఇక్కడ దాకా కొట్టింది. మేము అందరూ ఇక్కడ ఇగో ఈ మంచం వేసుకుని బయట పండుకున్నాము. ఇగో జల్లు ఇక్కడ దాకా కొట్టిందని చెప్పేసి ఇంకా మంచం ఇంట్లో వేసుకున్నాము. ఉరుములు మెరుపులతో వర్షం మాత్రం మామూలు పడట్లేదండి, బీభత్సంగా పడతా ఉంది. ఈ ఏరియా అంతా తడిచిపోయింది. వర్షం లేక కూడా కనీసం ఇప్పుడు రెండు మూడు నెలలు అవుతుందండి మాకు. చూడండి చూడండి ఎట్ట ఉరుములు ఉంటున్నాయో, పంచలోకి వచ్చేస్తుందండి జల్లు. ఇగో ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు పదిహేను అయింది. రాజకుమారి ఇంక బుడ్డమ్మాయి వేసుకొని ఇంక నిద్రపోతూ ఉంది. కొంచెం అది అది కాక భయపడతా ఉంది కూడా. అది ఏంది ఏం భయం పడుతున్నది? దేనికి భయపడేది? ఉరుములు మెరుపులే కదా, ఎప్పుడు చూడాలా?
మరి అంత పెద్ద.
మరి ఈరోజు పెద్ద పెద్దే రాజీ దమ్మ దమ్మ అనుకుంటా. వామ్ము, ఇంత మెరుపులు ఎప్పుడు చూడలేదు. పిడుగు ఎక్కడ పిడుగు ఎక్కడ పడి ఉండిద్ది చాలా నాడు కదా.
అవును. కొనుక్కోవా.
ఏంది? ఓకేనండి, ఇంకా వర్షం మాత్రం తీవ్రంగా పడుతుంది కదా, ఇంకా రేపు ఉదయం చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. మంచిది తాగుతావా? తెచ్చానా?
ఏమొద్దు.
సరే సరే, ఓకే ఓకేనండి, రేపు మార్నింగ్ కలుద్దాం.
సరేనండి, మనకైతే ఇంకా ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది కదండి. చూస్తుంటే నోరూరిపోతుంది, మంచి స్మెల్ అనేది వస్తూ ఉంది. ఇంకా ఇదైతే త్వర త్వరగా అయితే ఇంకా బాగా మాగేసినట్టే.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంకా ఇది మీకోసం మాట.
అవును అవును.
ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఇంకా వాట్సాప్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? చూస్తుంటేనే మళ్ళీ చూడాలనిపిస్తుంది అన్నమాట. నాకు మాత్రం స్మెల్ అదిరిపోతుంది దగ్గరుండి. ఇంకా మీరు ఇంకా వేడి వేడి అన్నం వేసుకుని తింటే మాత్రం ఊహలో తేలిపోతారు. సరే మోతే రాజు, ఇది
ఇంకా చికెన్ పికిల్ ఉంది కదండి, చికెన్ పికిల్ అయితే చూపిస్తాను.
చికెన్ పచ్చడి కూడా సూపర్గా ఉంది. చికెన్ పికిల్ మాత్రం ఒక్కొక్క ముక్క చెదరకుండా కొబ్బరి ముక్కలాగా సూపర్గా ఉంది. ఇక తింటే మాత్రం ఊహలో తేలిపోవాల్సిందే.
అంత స్పైసీగాను అంత టేస్టీగా ఉండిద్దండి.
అవును, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి.
నిమ్మకాయ పిండి ఇంకా తింటే తింటే
మేము టేస్ట్ చేసిన తర్వాతేనండి మీకు పంపించేది, ఎందుకంటే మాకు నచ్చితే మీకు నచ్చినట్లే కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చాలా టేస్టీగా అయితే చేస్తానండి, సరేనా? ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా వాట్సాప్ నెంబర్ అయితే ఇంక బావ అయితే ఇంకా స్క్రీన్ మీద పెడతాడు, వాట్సాప్ చేయండి, సరేనా?
స్క్రీన్ మీద ఇస్తాను. హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా రాత్రి కురిసిన వర్షానికి అయితే రాజకుమార్ అదిరిపోయి ఇంకా అసలుకి చాలా ఇబ్బంది పడిందండి. ఇంకా రాత్రి రెండు గంటలప్పుడు అంటే కనీసం రెండు మూడు గంటలప్పుడు అయితే స్టార్ట్ అయింది వర్షం. ఇంకా స్టార్ట్ అయ్యి నాలుగున్నర దాకా మూడున్నర దాకా కురిసింది. చూడండి మెల్ల మొత్తం శుభ్రంగా తడిసిపోయింది. అది కాక ఈరోజు ఓటింగు, ఇంకా ఈరోజు వర్షం పడింది, అంత రచ్చ రచ్చ రచ్చగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా అంట్లు తోమేసుకుంటా ఉంది. ఇంకా ఉదయం మనం టిఫిన్ ఏం చేసుకోవాలి కదా, ఇంకా ఉదయం లేచి టిఫిన్ అవన్నీ చేసేసుకొని ఇంకా వేడి వేడి టీ కూడా పెట్టేసుకొని ఫ్లాస్క్ అలానే అవన్నీ సర్దేసుకొని నేనైతే సెంటర్ కాడికి వెళ్తున్నాను, అంటే మా షాప్ కాడికి. రాజకుమారి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంకా రాజీ త్వరగా కానీ మరి ఇంకా ఓటింగ్ కాడికి వెళ్ళి రావాలి కదా.
సరే బావ, నేను నేను షాప్ దగ్గర ఉంటా, నువ్వేమో ఓటింగ్.
ఇంకా రాజకుమారికి సరేనండి, మనం త్వర త్వరగా షాప్ కాడికి వెళ్ళిపోదాం పదండి. ఇంకా సుహాసిని నిద్రపోతా ఉంది. వాతావరణం చూడండి, రాత్రి ఏమో ఉరుములతో మెరుపులతో రాజకుమారిని అదురుపుచ్చితే ఇప్పుడేమో నిర్మలంగా అసలు ఏం తెలియనట్టుగా ప్రశాంతంగా ఉందన్నమాట. చూడడానికి ఇప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంకా కింద నేల కింద నేల అంటారా చూడండి, నేల మొత్తం శుభ్రంగా కల్లాపై చల్లేసింది, అంతే కదా రాజీ? ఇంకా వర్షం బాగా పడిందండి. ఇంకా వెళ్దాం పదండి సెంటర్ కాడికి. నేను సర్దేసుకున్నాను. ఇంకొకే
నేనైతే షాప్ కాడికి వచ్చేసి ఇంక ఇడ్లీలు అలానే ఇంకా కొట్లో బేరం అయితే చేస్తూ ఉండగా ఇంక రాజకుమార్ ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి బావా, ఇంక నువ్వు కరువు పనికి వెళ్ళాలి కదా, కరువు పనికి వెళ్ళరా అని చెప్పేసరికి నేనైతే కరువు పనికి పోయి ఇంకా వచ్చానండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట మూడున్నర నాలుగు మధ్యలో అవుతా ఉంది. ఇంకా సుహాసినికి చక్కగా అయితే ఇంకా స్నానం చేయించి చక్కని బొట్టు పెట్టి చక్కని ఇంకా పువ్వు పెట్టుకొని ఇంకా మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమా అని చెప్పేసి ఇంకా రాజకుమార్ చెబుతా ఉంది. నేనైతే కరువు పని పోయి వచ్చేసి ఇంకా ఫుల్ ఎండలు కాసినండి ఈరోజు. రాత్రి వర్షం పడింది కదా, ఇంకా ఎండలు వర్షం పడ్డా తెల్లారి ఇంకా ఎండలు మాత్రం తీవ్రంగా ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా ఏమంటనే ఎవరైనా కూల్ డ్రింక్స్ వస్తే బాగుండు బావా, బాదం పాలు కానీ లెమన్ కానీ తాక చాలా రోజులు అవుతుంది. అది కాక మా ఊర్లో చేసేసి బాదం పాలు పది రూపాయలకే అండి ఒక గ్లాస్ వచ్చేది. ఇంకా అది వస్తే బాగుండు బావ తాగుదాం అని చెప్పేసరికి మాటల్లోనే ఇంకా మనకైతే కూల్ డ్రింక్స్ ఆయన అయితే వచ్చాడు. ఇంకా మనం త్వర త్వరగా అయితే బాదం పాలు లెమన్ ఇవన్నీ రేట్లు ఎలాగుండే ఆరెంజ్ ఇవన్నీ కనుక్కుందాము, సరేనా? ఇంకా ఇవ్వండి టిఫిన్ కూడా రెడీ రాజీ రెడీ చేసి పెట్టింది మాట. త్వర త్వరగా అయితే చాలా చల్లని కూల్ డ్రింక్ అయితే తాగుదాం, ఓకేనా?
హాయ్ చెప్పన్నా. ఈ అన్న వచ్చేసి మీకు గుర్తుందా లేదో, వన్ ఇయర్ క్రితం అయితే ఇంకా బాదం పాలు అలానే ఫ్రూట్ మిక్సర్, తర్వాత వచ్చేసి ఆరెంజ్ లెమన్ ఇంకేమైనా ద్రాక్ష ఇవన్నీ ఒకసారి బ్లాగ్ చూపించాను. కానీ కేవలం ఎంత అంటే పోయిన సంవత్సరం ద్రా బాదం పాలు వచ్చేసి పది రూపాయలు ఉండేది. ఈ సంవత్సరం పెంచిండు అయ్యగారు డబ్బులు.
ఇప్పుడు
ఎంత పెంచు?
పదిహేను రూపాయల గ్లాసు అంటే పోయిన పోయిన సంవత్సరం చిన్న గ్లాసులే అండి, ఈ సంవత్సరం పెద్ద గ్లాసుతో పదిహేను రూపాయలు పెట్టిందన్నమాట. అన్ని రేట్లు పెరుగుతున్నాయి పాపం. ఇంక ఇలాంటి వాళ్ళు కూడా రేట్లు పెరగకపోతే డబ్బులు లాభం ఏమొచ్చి చెప్పు. పెట్రోల్ ఖర్చు కూడా రాదు. మా వ్యాపారం ఎట్టో నీ వ్యాపారం కూడా అంతే, సరేనా? ఇంకా అన్నది వ్యాపారం డెవలప్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అన్న, బాదం పాలు ఒకటి పోయి తాగుదాం.
నాకు మిక్చర్.
నీకేంది
నాకు రెండు యాభై
యాపిలా?
యాభై ఇస్తే అయిపోయి పోతురా.
రెండు యాపిల్ ఏమంటావా? సరే, యాపిల్ అని పడితే హాయ్ అబ్రా,
Hi friends.
Very good. ఆ లోపల బాదం పాలు పోయిపో రాజు. మిక్సర్ తాగుతావా ఏం తాగుతావా?
మిక్చర్ కావాలి నాకు.
మిక్సరా?
పది రూపాయలు గ్యాస్లు అయిపోయినావా?
సరే పదిహేను రూపాయలు పోయి ఒకటి పోయి ఒకటి పోయి చాలు.
పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు
ఉండగా లేవు అంటాడు పదిహేను రూపాయల కోసం.
ఏమైందిలే, ఒకటి పోయి మా సువాసన నేను రాజకుమారి తాగుతారు. ఇప్పుడు దాకా పిండి వంటలు చేసి వచ్చామండి. ఇంకా ఒళ్ళంతా ఈటెక్కి అసలు వేడిగా ఉంది. కొంచెం బాడీ కూల్ అవ్వాలంటే కొబ్బరి బొండాలు, ద్రాక్ష రసము, ఏదో ఒకటి లెమను, థమ్స్అప్ అలాంటి తాగాలి, లేకుంటే వేడి చేసేసింది.
అయిపోయింది అంటాను.
ఇంకా అన్నయ్య రెండు యాభైలు ఇద్దాం.
ఒకటి
చిల్లర లేవే అన్న, చిల్లర లేవుగా అన్న.
వద్దు వద్దు గ్యాస్
మొత్తం నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి కానీ అన్ని ఇరవై వేలు ఉన్నాయి. ఇప్పుడే కదా వచ్చింది, ఇంకా బోని అవ్వలేదు.
గ్యాస్లో మాకు ఇదే ఉంది.
ఏంది గోలా?
విడిగా గ్లాస్
గ్యాసుల్లో
గ్లాసులు మా కాడ ఉండేలే. సరే నీకు స్పెషల్ ఏంటి చూపిద్దునుపా. మా కారు మంచోళ్ళు, ఏల్చూరోళ్ళు వీళ్ళందరూ చూస్తారు, నీ కాడికి వస్తారు కూడా.
లెమన్ నాకు లెమన్ కావాలి.
గ్యాసుల్లో చూసుకోపో.
రాజు ఓపెన్ చేయ రాజు, పాటు నుంచి ఓపెన్ చేద్దాని.
పది రూపాయలు నెంబర్ పోయమంట
లెమన్
టిప్పు చెప్పు.
లెమన్ ఆట అండి, కేవలం పది రూపాయలే. పది రూపాయలు ఏమన్నా?
పది
తర్వాత వచ్చేసి
ఐదు గ్యాసులు అయిపోయినట్టున్నా.
ఇదేంది ఇది రాదు.
అది అయిపోయింది, మా బాధ రూపాయలు అయిపోయింది.
ఈ బాదం పాలు అంట అండి, అయిపోయినాయి.
నెమ్మది
అయిపోయినాయా బాదం పాలయా?
ఆరెంజ్
ఓకేనండి. నెక్స్ట్ తర్వాత చూపి ఇంకా లెమన్ ఆరెంజ్ చూసాం కదా, తర్వాత బాదం పాలు మిక్సర్ తర్వాత చూపాను నువ్వన్నా. ఏం దొరుకుతుంది నీకాడ?
ఇంకేం లేదు ఇంకా మేము బాధపడి
తర్వాత వచ్చేసి మిక్సర్ అయిపోయింది.
మిక్సింగ్ అయిపోయింది.
సరే అండి, బాదం పాలు మిక్సర్ అన్నీ దొరుకుతాయి మాట ఇక్కడ ఉన్నాయి అన్నీ. అంటే ఉదయం నుంచి తిరుగుతున్నాడు కదా, ఎప్పుడు పన్నెండు గంటల కాంచి ఎండలో అంతా అయిపోయి ఉండిద్ది.
లెమన్ అంటే పోయి మన సాస్ గడికి.
ఏమన్నా పదే బాధపడి
అవి వద్దులేగో, ఈ బాదం పాలు దాపు, కూలింగ్ తక్కువ ఉండేలే తాగు.
ఎప్పుడు లేదు, అది అయిపోయింది.
ఏంది లెమన్ వద్దులే నాన్న.
ఈ అబ్బాయికి పోతారు
మా అన్నయ్య డబ్బులు ఎంతన్నా?
హలో ఏందన్నా
చిల్లర లేవులే కానీ నువ్వు ఆ వంద నీకు తిరిగిస్తా కానీ అంతే ఏం చెప్పు.
గ్యాస్
బాదం పాలు
ఎడకు తీసుకుని కొట్టుకాడికి
పదిహేను రూపాయలు
పదిహేను రూపాయలా?
రా.
పిల్లల్లోవా
చిల్లర లేవన్నా?
బాగా చిల్లర రెండు యాభై
ఏం బాధ బాధ
రెండు పెరిగి
లేవన్నా ఉంటే ఈ పోయినా అన్ని ఇరవైలో ఉండే.
గ్లాస్
తీసుకో, పది తీసుకో, ఒక ఐదు
ఇగో
సరిపోయినాయిగా.
సరిపోయింది సరిపోయింది ఇంకేముండవు.
కూలింగ్ లేవేంది, కూలింగ్ తగ్గినాయి.
నువ్వు రెండు దగ్గర
ఓకేనండి, ఇంకా తినుమా. ఓ బాదం పాలు కావాలా, ఇవి చూస్తే ఇంక ఏం తింటారు. ఇంకా వేడి వేడిగా వచ్చేసి ఇగోండి గారెలు. గారెలు తిందరా?
చిల్లరలో చిల్లరలో
చిల్లర లేవనా? గారెలు తిందరా? డబ్బులు అడుగు అడగనులే కానీ చిల్లర లేవంటే.
చిల్లర నువ్వు.
తర్వాత వచ్చేసి పునుగులు అండి. ఇంకా తర్వాత వేడి వేడి టీ.
లెమన్ పోయాను,
ఏందమ్మా?
ఆయన కోసం తిరుగుతుంది.
ఆ తర్వాత చట్నీ అండి, టమాటా చట్నీ.
లెమన్ కావాలా?
లేవన్నా పోపించుకో,
ఈ టీ కప్ కావాలి.
ఒక గ్లాసు పోపించుకో. సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఐదున్నర మొదలవుతుంది కదా.
డబ్బులు తెస్తున్నాయి.
ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.